ఏయ్, జంబో దొంగ.
చాలే అయ్యా, కొంచెం గట్టిగా నోరు మూసుకో. జంబో దొంగ అంట పెద్ద.
జంబో దొంగ.
ఫ్రెండ్స్, మీరు నిజంగా నమ్మరు, ఒట్టు, మేము ఎక్కిలేదు ఏం లేదు, వాడే తీసుకుంటాడు చక్కగా. చెబుతుంటే మాత్రం అమ్మో.
నా ఫ్రెండ్స్కి ఇంకా తెలియదు దొంగతనం ఎట్ట చేయాలో. ఏం లేదు, ఇదిగో ఇటు ఎక్కటం, ఇలా దొంగతనం చేయటమే. ఇదేంది దొంగతనం రాదనుకుంటున్నారా ఏంది ఫ్రెండ్స్? నాకు బాగానే వచ్చు. వాళ్ళు నన్ను ఎక్కిచ్చేది ఏంది, బ్రహ్మాండంగా ఎక్కి దొంగతనం చేస్తా. <laughs> నా గొప్పతనం అని చెప్పుకోకూడదు కానీ బాగానే వచ్చు దొంగతనం నాకు.
అండి బాబుతోటి ఆ కాళ్ళు. ఓయ్ దిగో, గొంతు పోయిందండి నాకు, ఏమనుకోబాకండి, గొంతు పోయింది.
మంచి పని అయిందిలే, ఈ బర్రు గొంతు వినలేక చచ్చిపోతాం. 2 రోజులన్న కొద్ది గ్యాప్ వస్తుంది, పోతే పోయిందిలే.
చేస్తుంది రాంగ్ కదా చూడండి.
ఛే, ఏం రాంగే, రాంగ్ లేదు పాడలేదు. తినాలనిపించినప్పుడు దొంగతనంగా తినేయటమే. రాంగ్ అంట రాంగ్.
చెట్టు లెక్కగలమా ఓ నరహరి పుట్ట లెక్కగలమా అన్నట్టు శాండీ బాబు. ఓయ్! ఓయ్! సీరియస్ దిగు. నడు. సోరీ. ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు కబోర్డ్లు తీసుకోమని? దొంగ బాయ్. ఏ
ఏమ్మా బిస్కెట్ లాంటి శాండీ. ఏం లేవు ఇంట్లో పాప.
ఎందుకుండవు మాస్టారు? శాండీ బాబుకి మించి ఏముంటాయి మన ఇంట్లో? ఏందో 3 రోజులు కూడా రావట్లే ఈ ప్యాకెట్.
వద్దొద్దు, కింద పండి వాకు.
ఏందిరో కింద పడిని బాకమని అతిగా మాట్లాడుతున్నావు నువ్వు. కానీ మమ్మీ నువ్వు వెయ్యి మమ్మీ, ఆయన అంతే అంటుంటాడులే. అయ్యా నువ్వు కొద్దిగా ఆగయ్యా, ఆమె ఏం వెయ్యనీలేదులే, ఇదో పనికి మాలిన సంత.
షిట్ షిట్ సెకండ్ మమ్మీకి ఇది వద్దు. Okay okay kiss.
హే, నీ తొక్కలో బిస్కెట్లు కిస్సులు కూడా పెడతాడు, షేక్ హ్యాండ్ మాత్రమే ఇస్తారు. ప్రెస్ చేయు ఏం చేయు, కిస్సు కిస్సు అంట. ఏమన్నా నేను కిస్సులు బస్సులు మర్యాదగా ఇత్తేయి, లేకపోతే దొబ్బేయి. నువ్వు కాకపోతే డాడీ ఇస్తాడు. అమ్మా కిస్సు అంట కిస్సు, స్నానం కూడా చెయ్యవు సరిగా. ఇలాంటి ఖాళీ కాగితాలు ఇచ్చి పిచ్చోడిని చేస్తేనే మండిద్ది నాకు. రోకల బండి తీసుకొని నెత్తి మీద బాధ ఊరుకోవాలనిపించింది. నువ్వు నీ ఏసాలు ఒక్కటి కూడా లేకుండా ఉత్త కాగితం ఇచ్చి నన్ను మోసం చేస్తావా? పనికి మాలిందానా.
తప్పమ్మా, చేయకూడదు అట్లా. విజ్జు, ఏమన్నా ఏమన్నా మాట, ఏమన్నా మాట వింటావా? Hi hi hi. Okay friends, మీలో ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గంట టంగుమని కొట్టండి.
ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిజంగానే గంట టంగుమని కొట్టండి. నన్ను చూసి కొట్టండి, మమ్మీని చూసి కాదులే. మీకెందుకు కంగారు, నేనున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, మంచి వీడియోలు నాయే వస్తాయి, అవి రావు, భయపడబాకండి. ధైర్యంగా సబ్స్క్రైబ్ చేయండి, మీకు నేనున్నాను. చూడండి, ఇలాంటి పనులు చేస్తే ఎంత పాపం తగిలిద్దో. ఉత్త పేపర్ ఇచ్చింది మొత్తం డబ్బాలో పోసుకొని. ఆ పాపం ఓవర్కే పోదు, అందుకు గొంతు పోయింది. ఓవరకనే పోయిద్దా, గొంతు పోయింది, అందుకే కారణం. ఇట్లాంటి అన్ని చిల్లర పనులన్నీ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.